హల్లెలూయా. మన ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో దేవుని కృపా మందిరము, అలాగే ఆన్లైన్ ద్వారా ఎంతమంది అయితే బిడ్డలు ఫేస్బుక్ ద్వారా వీక్షిస్తున్నారో బిడ్డలందరికీ కూడా, ఫేస్బుక్ యూట్యూబ్ ద్వారా వీక్షిస్తున్న బిడ్డలందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలండి. మీ అందరికీ కూడా పునరుద్ధాన ఆరాధన వందనాలు తెలియపరుస్తున్నాను. అలాగే మనం చూసుకున్నట్లయితే కొద్ది నిమిషములు దేవుని యొక్క వాక్యాన్ని మీకు తెలియపరచడానికి మీ ముందుకు నేను వచ్చి ఉన్నాను. దేవుడు మనకి సహాయం చేసేలాగా, శాటిలైట్ ఎటువంటి ఇబ్బందులు పడకుండా ఉండేలాగా మనం చిన్న ప్రార్థన చేసుకుందామండి. ప్రార్థన చేసుకుని నేను వాక్యంలోనికి వెళ్తాను. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, నీకు వందనాలు. దేవా, నీకు స్తోత్రం తండ్రి ప్రభా. ఇలా ఆన్లైన్ ద్వారా వాక్యం చెప్పడానికి గొప్ప కృప చూపిస్తున్నాం దేవా, అందుని బట్టి నీకు స్తోత్రం. దేవుని కృపా మందిరములో తండ్రి ప్రభా జరగబోతున్న ఆరాధన దేవా నీకు మహిమకరంగా జరిగించుకుంటున్నందుకు నీకు వందనాలు తండ్రి. శాటిలైట్ని స్వాధీనంలో ఉంచుకోండి. ఎటువంటి డిస్టర్బెన్స్లో ఆటంకాలు జరగకుండా తండ్రి ప్రభా ప్రారంభం నుంచి చివరిగా తండ్రి చివరి వరకు మర్యాదగా సక్రమంగా నడుపుకోమని నీ కృప చూపించమని తండ్రి. నేను చెప్తున్న వాక్యం ద్వారా తండ్రి ప్రభా మీరు నా నోటికి బోరగా ఉండి బిడ్డలతో నేరుగా స్ఫూర్తిగా స్పష్టంగా వాక్యం ద్వారా మీరు మాట్లాడమని నజరేయుడైన యేసుక్రీస్తు వారి నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. నేను మరొకసారి మీకు వందనాలు తెలియపరుస్తున్నాను. శుక్రవారం దినాన ఆగస్టు 15వ దినం మనం అందరం కూడా చాలా మంది బిడ్డలు జరుపుకున్నారండి. అంటే దేశానికి స్వతంత్రం వచ్చినటువంటి దినము. అవి కొద్ది నిమిషములు స్వతంత్రం గురించి చెప్పి తదుపరి నేను వాక్యంలోనికి వెళ్తాను. స్వతంత్రం అనగా ఏంటి? అసలే స్వతంత్ర దినోత్సవం మనం జరుపుకుంటున్నాం కదండి. మనం జరుపుకుంటున్నప్పుడు ఎలా మనం జరుపుకుంటున్నాం, లేదంటే మన స్వతంత్ర దినోత్సవం వల్ల మనకు కలిగే లాభం ఏమిటి అనే ఇటువంటి విషయాలు, శ్రేష్టమైనటువంటి విషయాలు పరిశుద్ధ గ్రంథంలో ఉన్నవండి. దేశానికి స్వతంత్రం ఇచ్చింది ఎవరు, ఆ దేశంలో ఉంటున్న మనుషులకి స్వతంత్రం ఇచ్చింది ఎవరు అనేటువంటి విషయాలు మనం కొద్ది విషయాలు తెలుసుకుందామండి. లేఖన భాగాలు సెలవిస్తున్నాయి. యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 21వ వచనంలో మనం చూసుకున్నట్లయితే కనుక చాలా శ్రేష్టమైనటువంటి మాటలు ఉన్నాయండి. ఏంటో తెలుసండి? దేశమా భయపడక సంతోషించి గంతులు వేయుము, యెహోవా గొప్ప కార్యములు చేసెను. దేవునికి స్తోత్రం కలిగిన గాక. దేశానికి చెప్తున్నటువంటి ఒక శ్రేష్టమైనటువంటి మాట ఏంటో తెలుసండి? దేశమా భయపడకు, సంతోషించి గంతులు వేయము, యెహోవా గొప్ప కార్యములు చేసేవారు. చూసారు కదండి, మనకి దేశానికి ఎవరే గొప్ప కార్యాలు చేస్తారని మనం ఆలోచించినట్లయితే యెహోవా గొప్ప కార్యములు చేసెను. అవునండి, మనం స్వతంత్రము అనగా ఏంటో తెలుసుకోవాలనుకో అనగా దాని అర్థం ఏంటో, అర్థం ఏంటంటే బానిస సంఖ్యల నుండి విడుదల పొంది స్వేచ్ఛగా జీవించటము. స్వతంత్రం అనగా బానిస సంఖ్యల నుంచి విడుదల పొందుకుని స్వతంత్రంగా జీవించటం అని చెప్పి, స్వేచ్ఛగా జీవించటం అని చెప్పి వాక్యం సెలవిస్తుందండి. మనం ఇంకా చూసుకున్నట్లయితే గనక స్వతంత్రాల్లో రెండు స్వతంత్రాలు ఉన్నాయండి. ఒకటి బానిస సంఖ్యల నుండి విడుదల పొందుకుని స్వేచ్ఛగా జీవించటము. మరొకటి ఉందండి, ఏంటంటే కొందరు భ్రష్టత్వముకు బానిసలై ఉండి స్వతంత్రము నీవు మహిమగల స్వతంత్రముగా ఉన్నదని చెప్పి లేఖనాలు సెలవిస్తున్నాయండి. అంటే కొంతమంది భ్రష్టత్వానికి బానిసలైపోయి ఉంటున్నారండి. అదే స్వతంత్రంగా వారు భావిస్తున్నారు. కానీ ఎంత మాత్రం కూడా అది స్వతంత్రం కాదండి. ఆ భ్రష్టత్వం అంటే పాపం అనే ఊబులో కూరుకుపోతున్నారు చాలా మంది బిడ్డలు. ఎంత చెప్పినా వినలేనటువంటి స్థితిలో ఉన్నారు. కాబట్టి మనం అందరము కూడా మనం ఎలాగుండాలంటే దేవునికి మహిమకరంగా ఉండాలన్నట్లయితే మనము ఆ బానిస సంఖ్యల నుంచి విడుదల పొందుకోవాలండి. ఆ విడుదల ఇచ్చేది ఎవరు అని మనం ఆలోచించినట్లయితే మనం ఆరాధిస్తున్న దేవుడు మన ప్రభువైన యేసుక్రీస్తు వారే నేను విడుదల ఇస్తాను, దేశముకు గొప్ప కార్యములు చేస్తానని చెప్పి వాక్యం ద్వారా ఆయన మాట్లాడుతున్నాడండి. ఎంత శ్రేష్టమైనటువంటి మాటలండి. బానిస సంఖ్యల నుంచి విడుదల చేసి మనల్ని స్వేచ్ఛగా ఆయన్ని ఆరాధించుకోవటానికి విడుదల ఇస్తానంటున్నాడండి. అదండి. మరొకటి చూసుకున్నట్లయితే భ్రష్టత్వంలో ఉంటారు చాలా మంది, పాపములో ఉంటారు. అందులో ఉంటే ఏదో సంతోషం ఉందనుకుంటారు, అందులో ఏంటంటే ఏదో ఆనందం ఉంది అనుకుంటుంటారు. కానీ ఎంత మాత్రం కూడా ఉండదండి. అది స్వతంత్రము కాదండి. అందులో నుంచి విడిపించగలిగిన సమర్థుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన యొద్దకు వచ్చినట్లయితే గనక ఆ బంధకాల నుంచి మనం విడుదల చేస్తాడని చెప్పి నేను ప్రభు పేరట మీకు తెలియపరుస్తున్నానండి. కొన్ని శ్రేష్టమైనటువంటి మాటలు ఉన్నాయండి. నీవు మహిమ గల రాజు స్వాతంత్రాన్ని మనం పొందుకోవాలని చెప్పి లేఖన భాగాలు సెలవిస్తున్నాయండి. మరికొన్ని శ్రేష్టమైనటువంటి మాటలు ఏమున్నాయంటే, నువ్వు వేటి నుండి స్వతంత్రం పొందుకోవాలంటే కొన్ని శ్రేష్టమైనటువంటి మాటలు చెప్తున్నానండి. బానిస కట్ల నుండి మనం స్వతంత్రం పొందుకోవాలండి. అలాగే చూసుకున్నట్లయితే పాపపు దాస్యపు నుండి మనం స్వతంత్రం పొందుకోవాలండి. ఇంకా మనం చూసుకున్నట్లయితే ధర్మశాస్త్రము నుండి మనం స్వతంత్రులుగా ఉండాలని చెప్పి లేఖనాలు సెలవిస్తున్నాయండి. ఇంకా లోక సంబంధమైనటువంటి వాటి నుండి స్వతంత్రం పొందుకోవాలండి. చూసారు కదండి, మనం వీటి నుండి స్వతంత్రం పొందుకోవాలండి. ఒకటి చూసుకున్నట్లయితే బానిస కట్ల నుండి స్వతంత్రం పొందుకోవాలి, పాపపు దాస్యము నుండి మనం స్వతంత్రులుగా ఉండాలి, అలాగే ధర్మశాస్త్రము నుండి మనం ఎప్పుడు కూడా స్వతంత్రం పొందుకునే వారిగా ఉండాలి, లోక సంబంధమైన వాటన్నిటి నుండి స్వతంత్రం పొందుకోవాలని చెప్పేసి ఈ విషయాలన్నీ కూడా లేఖన భాగాల్లో ఉన్నాయండి. ఇంకా చూసుకున్నట్లయితే స్వతంత్రం ఎప్పుడు పొందగలుగుతామో తెలుసండి. స్వతంత్రం ఎప్పుడు పొందగలుగుతామంటే దేవుని పిలుపుకు లోబడినప్పుడు మనం స్వతంత్రం పొందగలుగుతామండి. అలాగే నువ్వు క్రీస్తుని రక్షకుడుగా, ఆయన సొంత రక్షకుడిగా ఎవరైతే అంగీకరిస్తారో వారు స్వతంత్రం పొందుకుంటారని చెప్పి వాక్యమై ఉన్న దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. ఇంకా చూసుకున్నట్లయితే ప్రభు యొక్క ఆత్మను పొందినప్పుడు మనం స్వతంత్రం పొందుకుంటామని చెప్పి వాక్యం సెలవిస్తుందండి. ఇంకా సత్యమునకు విధేయులుగా ఉన్నప్పుడు మనము స్వతంత్రం పొందుకుంటామని చెప్పి లేఖన భాగాలు సెలవిస్తుందండి. స్వతంత్రం పొందిన వారు ఎలా ఉంటారో కూడా పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుందండి. ఇవన్నీ మాటలు కూడా పత్రికల్లో ఉన్నాయండి, అలాగే సువార్తల్లో ఉన్నాయండి, అలాగే గ్రంథాల్లో ఉన్నాయండి. ఈ మాటలన్నీ కూడా నేను ఎందుకంటే మీకు క్లుప్తంగా చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. కాబట్టి మనం అందరం కూడా స్వతంత్రం పొందిన వారు ఎలాగుండాలో కూడా పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. మనం చూసుకున్నట్లయితే దేవునికి దాసులై ఉండాలని చెప్పి లేఖనాలు సెలవిస్తున్నాయండి. ఏంటండి? దేవునికి దాసులై ఉండాలి, అలాగే ప్రేమ కలిగిన వారై ఉండాలని చెప్పి, ప్రేమ కలిగిన వారే ఒకరికి ఒకరు దాసులై ఉండమని చెప్పి లేఖన భాగాలు సెలవిస్తున్నాయండి. మీరు స్థిరముగా నిలిచి దాస్యము కాడి క్రింద చిక్కుకొనకుడి అని చెప్పి మనం చూసుకున్నట్లయితే గలతీలు రాసిన పత్రిక 5వ అధ్యాయము 1వ వచనంలో ఈ మాట ఉంటదండి. ఏంటండి? మీరు స్థిరముగా నిలిచి దాస్యము కాడి క్రింద చిక్కకొనుకుడి అంటే మళ్ళీ ఆ పాప బంధకాల్లోకి, ఆ దాసోహంలోకి మనం వెళ్ళిపోవటానికి వీల్లేదండి. వాటి నుండి నేను విడిపించాను, విడిపించిన తర్వాత మళ్ళీ దాని వైపుకి మీరు చూడటానికి వీల్లేదని చెప్పి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. గలతీలు రాసిన పత్రిక 5వ అధ్యాయం 1వ వచనంలో. ఇంకా చూసుకున్నట్లయితే బలహీనులకు అభ్యంతరము కలగకుండా ఉండుడి అంటున్నాడండి. చూసారండి, మనం అందరం కూడా బలహీనులమై ఉన్నామండి. మనందరినీ కూడా బలవంతులుగా చేయటానికి ఆ ప్రభువు ఆ పరమును విడిచిపెట్టి ఆయన మా దరిద్రుడిగా ఈ భూమి మీదకు వచ్చి మనకు స్వాతంత్రాన్ని ఇచ్చి ఉన్నాడండి. ఆయన తన త్యాగాన్ని ఇచ్చి చేశాడండి. తన ప్రాణాన్ని త్యాగము చేసి మనకు స్వతంత్రాన్ని ఇచ్చి ఉన్నాడండి. మన పాప బంధకాలన్నింటిని కూడా ఆయన నామంలో అన్నిటిని కూడా తీసివేసి మనకు చక్కటి స్వాతంత్రాన్ని ఇచ్చి ఉన్నాడండి. ఆ స్వతంత్రము పొందుకున్న మనము ఎలాగుంటున్నామో ఒకసారి మనల్ని మనం పరీక్షించుకోవాలని, పరిశీలన చేసుకోవాలని నేను ప్రభు పేరట మీ అందరికీ తెలియపరుస్తున్నాను. చాలా జాగ్రత్తగా తన ప్రియ సహోదరి వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మనమందరం కూడా ఎలా ఉండాలంటే మొదటి కొరింథీయులు రాసిన పత్రిక 8వ అధ్యాయం 9వ వచనంలో ఒక శ్రేష్టమైనటువంటి మాట ఉంటదండి. అయ్యా, మీరు మిమ్మల్ని ధనవంతులుగా చేయటానికి నేను వచ్చి ఉన్నాను. మీరు ఇక మీదట ఇంకెప్పుడు కూడాను ఆ పాప రోత బంధకాల్లోంచి విడుదల పొందుకోవాలని చెప్పి నేను మీ మధ్యకు వచ్చి ఉన్నాను అని చెప్పి దేవుడు చాలా సూటిగా స్పష్టంగా వాక్యం ద్వారా మాట్లాడుతూ ఉంటాడండి. మనమందరం కూడా తెలుసుకోవాల్సిన ఒక సత్యం ఏంటంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనందరిని కూడా విడుదల చేయటానికి వచ్చి ఉన్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనందరికీ కూడా స్వతంత్రం ఇవ్వటానికి వచ్చి ఉన్నాడని చెప్పి ఒక సత్యాన్ని మనం అందరం కూడా తెలుసుకోవాలండి. ఎందుకంటే దేవుని పిలుపుకి ఎవరైతే లోబడి ఉంటారో వారు స్వతంత్రులుగా ఉంటారండి. దేవుణ్ణి ఎవరైతే సొంత రక్షకుడిగా అంగీకరిస్తారో వారు స్వతంత్రులుగా ఉంటారని నేను ప్రభు పేరట మీ అందరికీ తెలియపరుస్తున్నాను.
దేశమా భయపడకు, సంతోషించి గంతులు వేయము, యెహోవా గొప్ప కార్యములు చేసెను. అవునండి, ఆయన గొప్ప కార్యములు, ఆశ్చర్యకార్యములు, అద్భుత కార్యములు చేసేవారు ఎవరైనా ఉన్నారంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన ఆశ్చర్యమైన కార్యాలు, అద్భుతమైన కార్యాలు చేస్తాడనే సత్యాన్ని ఎవరు కూడా మర్చిపోకూడదని నేను ప్రభు పేరట మీ అందరికీ తెలియపరుస్తున్నాను. ఎందుకంటే స్వతంత్రం అనగా సంఖ్యల నుండి, బానిస సంఖ్యల నుండి విడుదల పొంది, విడుదల చిచ్చి స్వేచ్ఛగా జీవించే విధంగా చేసేవాడు ఆయన. కాబట్టి మనం స్వేచ్ఛగా జీవించడానికి దేవుడు మనకి స్వతంత్రాన్ని ఇచ్చాడు, మనకు విడుదల ఇచ్చి ఉన్నాడు. ఆ విడుదలని, ఆయన ఇచ్చిన విడుదలను మన జ్ఞాపకం పెట్టుకోవాలండి. దాని కొరకు ఆయన ప్రాణాన్ని కూడా త్యాగం చేసి ఉన్నాడు. ఇంకెప్పుడు కూడా మనం ఆయన విడుదల ఇచ్చిన తర్వాత మళ్ళీ దేని నుంచి అయితే మనం విడుదల పొందుకున్నామో మళ్ళీ దాని వైపుకి మళ్ళీ వెనక్కి వెళ్ళటానికి వీల్లేదండి. ఇంకా విడుదల ఇచ్చిన దేవుణ్ణి స్తుతిస్తూ, ఆరాధిస్తూ, ఆయన వైపు చూస్తూ మనం చక్కగా ఆ దేవునిలో ముందుకి ఆత్మీయంగా, ఆధ్యాత్మికంగా కొనసాగాలని నేను ప్రభు పేరట మీ అందరికీ తెలియపరుస్తున్నానండి. ఇంకా కొన్ని విషయాలు ఇప్పుడు వరకు నేను స్వాతంత్రం గురించి చెప్పానండి. క్రైస్తవులలో ఇంటిలో ఏమి ఉండకూడదో పరిశుద్ధ గ్రంథం తెలియపరుస్తుందండి. క్రైస్తవుల ఇంట్లో కొన్ని ఉండకూడనటువంటి ఉన్నవండి. ఏంటో ఆ విషయాలు మీ అందరికీ కూడా నేను చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. చాలా శ్రద్ధగా మీరు పరిశుద్ధ గ్రంథం తెరిచి చూడవలసిందిగా నేను తెలియపరుస్తున్నానండి. క్రైస్తవుల్లో ఉన్న ఇంటిలో ఉండకూడనటువంటివి, ప్రతి ఒక్కరి గృహంలో ఉండకూడనటువంటి కొన్ని క్వాలిటీస్ పరిశుద్ధ గ్రంథంలో లిఖింప చేసి ఉన్నాడు. అవేంటో చూద్దామండి. ప్రసంగి గ్రంథము 10వ అధ్యాయము 18వ వచనము. ప్రసంగి గ్రంథము 10వ అధ్యాయము 18వ వచనంలో ఒక శ్రేష్టమైనటువంటి మాట ఉందండి. సోమరితనము చేత ఇంటి కప్పు దిగబడిపోవును, చేతుల బద్ధకము చేత ఇల్లు కురియును. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏంటండి? సోమరితనము చేత ఇంటి కప్పు దిగబడిపోవును, చేతుల బద్ధకము చేత ఇల్లు కురియును. అవును కదండి, మనం మన గృహంలో ఎంత మాత్రం కూడా, దీని యొక్క అర్థం ఏంటంటే ఇంటిలో సోమరితనము ఎంత మాత్రం కూడా ఉండటానికి వీల్లేదు. క్రైస్తవులుగా, దేవుణ్ణి నమ్ముకుంటున్న బిడ్డలుగా, దేవుణ్ణి ఆరాధిస్తున్న బిడ్డలుగా, దేవుని సన్నిధికి వెళ్ళి ఆయన వాక్యం వింటున్న బిడ్డలుగా మన కుటుంబంలో ఏముండాలో తెలుసండి? సోమరితనము ఉండకూడదు ఎంత మాత్రము కూడా. అది గనక మనకు ఉన్నట్లయితే గనక ఎంత భయంకరమైన పరిస్థితికి వెళ్ళిపోతామంటే దేవుణ్ణి ఆరాధించలేము, దేవుని సన్నిధికి వెళ్ళలేము, ఏ పని చేయాలన్నా సరే నిర్లక్ష్యంగా ఉంటాము. కాబట్టి అటువంటి నిర్లక్ష్య స్వభావం మనలో ఎంత మాత్రం కూడా ఉండటానికి వీల్లేదు. అందుకని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది కదండి, ఇంటిలో సోమరితనము ఉండకూడదు. ప్రసంగి గ్రంథము 10వ అధ్యాయము 18వ వచనంలో వాక్యం ద్వారా ఆయన మాట్లాడుతున్నాడండి. మరొకటి, క్రైస్తవుల కుటుంబంలో వారి ఇంటిలో ఉండకూడనటువంటిది మరొక శ్రేష్టమైనటువంటి మాట ఏంటో తెలిసింది. సామెతల గ్రంథము 17వ అధ్యాయము 1వ వచనంలో చాలా శ్రేష్టమైనటువంటి మాట ఉందండి. సామెతల గ్రంథము 17వ అధ్యాయము 1వ వచనం మనం చూసుకున్నట్లయితే లేఖన భాగం ఈ విధంగా సెలవిస్తుందండి.
రుచి అయిన భోజన పదార్థములు ఉన్న కలహముతో కూడి ఉండిన ఇంట నుండుట కంటే నెమ్మది కలిగి ఉండి వట్టి రొట్టు ముక్కలు తినుట మేలు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎంత శ్రేష్టమైనటువంటి మాట అండి. రుచి అయిన భోజన పదార్థములు ఉన్నను కలహముతో కూడి ఉండిన ఇంట నుండుట కంటే, అంటే చాలా శ్రేష్టమైనటువంటి మాట. దీని అర్థం ఏంటంటే మనం చూసుకున్నట్లయితే ఆ కలహములు ఉండకూడదు అని చెప్పి ఈ వాక్యం ద్వారా మనకు తెలియపరుస్తున్నాడండి. అంటే సామెతల గ్రంథము 17వ అధ్యాయం 1వ వచనంలో మనం చూసుకున్నట్లయితే ఎంత మాత్రము కూడా కుటుంబంలో అంటే ఇంటిలో క్రైస్తవుల యొక్క కుటుంబంలో కలహాలు ఉండకూడదు. ఎందుకంటే రుచి అయిన భోజన పదార్థములున్నను కలహములతో కూడి ఉండిన ఇంట నుండుట కంటే, అంటే గొడవలు పెట్టుకుంటున్న ఆ ఇంట్లో ఉండుట కంటే, ఆయన మాట్లాడుతున్న శ్రేష్టమైన మాట ఏంటంటే నెమ్మది కలిగి ఉండు వట్టి రొట్టు ముక్కలు తింట మేలు. అంటే నెమ్మదిగా ఉన్న ఇంటిలో ఉండుట అది నీకు మేలు అని చెప్పి లేఖన భాగాల ద్వారా ఆయన మాట్లాడుతున్నాడు. అంటే దీని యొక్క అర్థం ఏంటంటే క్రైస్తవ యొక్క కుటుంబంలో, ఆ క్రైస్తవుల యొక్క ఇంటిలో ఏమి ఉండకూడదు అని మనం ఆలోచన చేసినట్లయితే కలహములనేవి ఎంత మాత్రం కూడా ఉండటానికి వీల్లేదండి. గొడవలు పెట్టుకునే వారిగా ఉండకూడదు, గొడవలు పెట్టేవారిగా మనం ఉండటానికి వీల్లేదు. అలా ఉన్నట్లయితే గనక మనకు ఒకవేళ గొడవలు పెట్టేవారిగా మనం ఉన్నట్లయితే గనక మన ఆత్మీయ జీవితము పతనమైపోతూ ఉంటుందండి. మనల్ని బట్టి దేవుని నామము అవమానపరచబడుతుంది. దయచేసి గమనించండి ప్రియ సహోదరి సహోదరులారా, మనమందరం కూడా ఎలాగ ఉండాలంటే కలహాలు పెట్టేవారిగా ఉండటానికి వీల్లేదు, కలహము లేని వారిగా మనం ఉండాలని చెప్పి నేను ప్రభు పేరట మీ అందరికీ నేను తెలియపరుస్తున్నాను. ఒక మూడవ మాట, ఒక శ్రేష్టమైనటువంటి మాట ఉందండి. ఆ మాట మనం చూసుకుందాము. మీకా గ్రంథము 2వ అధ్యాయము 2వ వచనంలో కూడా ఒక శ్రేష్టమైనటువంటి మాట ఉందండి. ఏమంటున్నారంటే అక్కడ వారు భూములు ఆశించి పట్టుకొందురు, ఇండ్లు ఆశించి ఆక్రమించుకొందురు. ఒక మనిషి వారి కుటుంబమును, ఇంటి వారిని, వాని స్వాస్థ్యమును అన్యాయముగా ఆక్రమింతురు, అన్యాయముగా ఆక్రమింతురు. చాలా భయంకరమైనటువంటి మాట అండి ఇది. మనం చూసుకున్నట్లయితే మన క్రైస్తవుల యొక్క ఇంట్లో, క్రైస్తవుల యొక్క కుటుంబంలో అన్యాయంగా ఆక్రమించిన సొమ్ము ఉండకూడదు. అన్యాయముగా ఆక్రమించినటువంటి, అక్రమంగా సంపాదించినటువంటి ధనము మా క్రైస్తవుల కుటుంబంలో ఉండటానికి వీలేదు. ఒకవేళ అది ఉన్నట్లయితే గనక మన కుటుంబము పతనమైపోతుందండి. ఆ కుటుంబము ఆశీర్వదించబడదు, ఎంత మంత్రము కూడా శపింపబడుతూ ఉంటుంది. లేఖన భాగాలు సెలవిస్తున్నాయండి. మీకా గ్రంథము 2వ అధ్యాయము 2వ వచనం ద్వారా ఆయన మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, వారు భూములు ఆశించి పట్టుకొందురు, ఇండ్లు ఆశించి ఆక్రమించుకుందురు. ఒక మనిషిని వారి కుటుంబమును ఇంటి వారిని వారి స్వాస్థ్యమును అన్యాయముగా ఆక్రమింతురు. మరి అన్యాయంగా ఆక్రమిస్తే దేవుడు ఊరుకుంటాడండి? అన్యాయం చేసిన వారికి, ఎవరైతే అన్యాయం పాలవారు వారికి న్యాయం తీర్చే దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అని చెప్పి నేను ప్రభు పేరట మీకు తెలియపరుస్తున్నానండి. చాలా శ్రేష్టమైనటువంటి మాట మనం చూసుకున్నట్లయితే దేవుని క్రైస్తవుల యొక్క కుటుంబంలో అంటే వారి ఇంటిలో అన్యాయంగా ఆక్రమించిన సొమ్ము ఉండకూడదని చెప్పి ఆయన వాక్యం ద్వారా ఆయన మాట్లాడుతున్నాడండి. ఇంకా శ్రేష్టమైనటువంటి మాట యెషయా గ్రంథంలో ఒక శ్రేష్టమైనటువంటి మాట ఉందండి. యెషయా గ్రంథము 5వ అధ్యాయము 8వ వచనం ద్వారా ఆయన మనతో మాట్లాడుతున్నటువంటి శ్రేష్టమైనటువంటి మాట ఏమంటున్నాడు చూద్దామండి. ఆ స్థలము మిగలకుండా మీరు మాత్రమే దేశములో నివసించినట్లు ఇంటికి ఇల్లు కలుపుకొని పొలములకు పొలము చేర్చుకుంటా మీకు శ్రమ. అంటే ఈ వాక్యం యొక్క అర్థం ఏంటో తెలుసండి? ఎవ్వరము కూడా మన అనేది మన దగ్గర ఎంత మాత్రం ఉండటానికి వీల్లేదు. ఇక్కడ ఏమని లేఖన సెలవిస్తుందో తెలుసండి? స్థలము మిగలకుండా మీరు మాత్రమే దేశములో నివసించినట్లు ఇంటికి ఇల్లు అలాగే కలుపుకొని పొలములకు పొలము చేర్చుకునుట మీకు శ్రమ. కొంతమంది ఉంటారండి, కలుపుకుంటూ ఉంటారు వారు వారి స్థలాలని. ఎంత మాత్రం ఆ విధంగా చేయకూడదండి. ఇక్కడ లేఖనాలు సెలవిస్తున్నాయి, ఒకవేళ మీరు ఆ విధంగా చేసినట్లయితే అది మీకు శ్రమ అని చెప్పి యెషయా గ్రంథము 5వ అధ్యాయము 8వ వచనం ద్వారా ఆయన మాట్లాడుతున్నాడండి. అంటే ఇంటిలో స్వార్థం అనేది ఉండటానికి వీల్లేదండి. క్రైస్తవ కుటుంబంలో క్రైస్తవుల బిడ్డల్లో ఉండకూడనటువంటి మరొక లక్షణం ఏంటంటే, అయ్యా అమ్మా, మీలో స్వార్థం అనేది ఎంత మాత్రం కూడా ఉండకూడదు. ఒకవేళ అది మీలో ఉన్నట్లయితే అది మీకు శ్రమ అని చెప్పి ఈ వాక్యం ద్వారా ఆయన మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి మనం అందరం కూడా ఎలా ఉండాలి అన్నట్లయితే గనక స్వార్థం లేనటువంటి కుటుంబంగా, స్వార్థం లేనటువంటి కుటుంబ ఇల్లులా మనం ఉన్నట్లయితే గనక అది మనకెంతో ఆశీర్వాదకరమని చెప్పి నేను ప్రభు పేరట మీ అందరికీ నేను తెలియపరుస్తున్నాను. ఇంకా శ్రేష్టమైనటువంటి మాట ఉందండి. మనం చూసుకున్నట్లయితే లేఖన భాగాలు సెలవిస్తున్నాయండి. సామెతల గ్రంథము 17వ అధ్యాయము 13వ వచనంలో ఒక శ్రేష్టమైనటువంటి మాట ఉంటుందండి. సామెతల గ్రంథము 17వ అధ్యాయము 13వ వచనం చదువుతాను, శ్రద్ధగా ఆలకించండి. ఆ ఇంటిలో మేలుకు ప్రతికీడు చేయకూడదని చెప్పి ఉంటదండి. అక్కడ ఏముంటదండి? మేలునకు ప్రతికీడు. అంటే మన ఇంట్లో ఎప్పుడు కూడా ఉండవలసినటువంటిది ఏంటంటే, ఎవరైనా సరే కీడు చేసినా సరే వాళ్ళకి మేలే చేయాలి తప్ప కీడు చేయొద్దని చెప్పి లేఖన భాగం సెలవిస్తుందండి. క్రైస్తవుల యొక్క కుటుంబంలో వారి ఇంటిలో ఉండవలసింది ఏంటంటే నిత్యము కూడా మేలు చేసే కుటుంబంగా ఉండాలి, మేలు చేసే బిడ్డలుగా ఉండాలి, ప్రతి కీడు చేసేవారిగా మీరు ఉండవద్దని చెప్పి పరిశుద్ధ గ్రంథం చాలా స్పష్టంగా తేటగా తెలియపరుస్తుందండి. మేలుకు ప్రతి కీడుగా కీడు చెయ్యువాని ఇంటి నుండి కీడు తొలగిపోదు అని చెప్పేసి లేఖనం సెలవిస్తుందండి. కాబట్టి మనం అందరం కూడా ఎదుటి వారికి మనం మేలే చేసేవారిగా ఉండాలి కానీ కీడు చేసేవారిగా ఉండకూడదండి. ఇంకా మనం లేఖనాల ప్రకారం మనం చూసుకున్నట్లయితే మొదటి సమూయేలు 19వ అధ్యాయము 9-10 వచనాల్లో ఒక రెండు శ్రేష్టమైనటువంటి మాటలు ఉన్నాయండి. సో మొదటి సమూయేలు గ్రంథము 19వ అధ్యాయము 9-10 వచనాలు చూసుకున్నట్లయితే ఇక్కడ లేఖనాలు సెలవిస్తున్నాయి. యెహోవా యొద్ద నుండి దురాత్మ సౌలు మీదకు వచ్చును, సౌలు ఈటె చేత పట్టుకొని ఇంట కూర్చుండి ఉండెను. దావీదు సితారా వాయించుచుండగా సౌలు ఒకే దెబ్బతో దావీదును గోడకు పొడుచుదునన్ను తాత్పర్యము కలిగి ఈటె విసిరేను. దావీదు అతని ఎదుట నుండి తప్పించుకొనిన ఈ ఈటె గోడనకు నాటగా దావీదు ఆ రాత్రంతయు తప్పించుకొని పారిపోయేను. చూసారండి, దావీదు అంటండి ఆ రాత్రంతా కూడా అక్కడి నుంచి తప్పించుకుని పారిపోయినట్లు లేఖనాలు సెలవిస్తున్నాయండి. ఇది యొక్క సౌలు గారు దావీదుల మధ్యన జరిగిన ఒక సంఘటన మనం చూసుకున్నట్లయితే దీని అర్థం ఏంటో తెలుసండి. ఈటె అనగా ఆయన చేసింది ఏంటంటే అసూయ. ఎవరి మీదండి? దావీదు మీద అసూయ. సౌలు పడినప్పుడు వారిని ఎలా తప్పించాడో దేవుడు మనం లేఖన భాగంలో చూసి ఉన్నామండి. కాబట్టి మన కుటుంబంలో, క్రైస్తవ యొక్క కుటుంబంలో, దేవుని యొక్క కుటుంబంలో ఎంత మాత్రం కూడా ఏముండకూడదు తెలుసండి? అసూయ ఉండకూడదండి. అసూయ, ద్వేషము ఎంత మాత్రం కూడా ఉండకూడదండి. ఈటి లాంటి స్వభావం కలిగినటువంటి వారిగా మనం ఉండటానికి వీల్లేదని చెప్పి నేను ప్రభు పేరట మీ అందరికీ తెలియపరుస్తున్నానండి. కాబట్టి మన అందరం చూసుకున్నట్లయితే లేఖన భాగాలు చాలా స్పష్టంగా తెలియపరుస్తున్నాయండి. ఆ ఇంటిలో ఏమి ఉండకూడదు, క్రైస్తవుల యొక్క ఇంటిలో ఏమి ఉండకూడదో పరిశుద్ధ గ్రంథం మనకు తెలియపరిచిందండి. మొట్టమొదటిది ఏంటండి? సోమరతనం అనేది ఎంత మాత్రం కూడా మన గృహాల్లో ఉండటానికి వీల్లేదండి. ఇంకా చూసుకున్నట్లయితే ఆ ఇంటిలో ఏముండకూడదండి? క్రైస్తవుల యొక్క ఇంట్లో కలహాలు ఉండటానికి వీల్లేదు, గొడవలు పెట్టే కుటుంబంగా మనం ఉండటానికి వీల్లేదండి. మూడవదిగా మనం చూసుకుంటే అన్యాయముగా ఆక్రమించిన, అక్రమంగా దోచుకున్న సొమ్ము క్రైస్తవుల యొక్క కుటుంబంలో ఉండటానికి వీల్లేదండి. ఇంకా చూసుకున్నట్లయితే లేఖన భాగాలు సెలవిస్తున్నాయి. స్వార్థముగా సమకూర్చుకున్నది ఏది కూడా ఉండకూడదండి. మనుషుల్లో స్వార్థం ఎక్కువ. క్రైస్తవుల యొక్క కుటుంబంలో స్వార్థం అనేది ఉండకూడదండి. ఎప్పుడు మంచి ప్రేమ అనురాగాలు ఉండాలని లేఖన భాగాలు సెలవిస్తున్నాయండి. యెషయా గ్రంథము 5:8 ద్వారా ఆయన మాట్లాడుతున్నటువంటి మాట. ఇంకా శ్రేష్టమైనటువంటి మాట ఏంటంటే, అయ్యా క్రైస్తవుల యొక్క కుటుంబంలో మేలుకు ప్రతి కీడు చేయకూడదని చెప్పి సెలవిస్తుందండి. మనకి ఎప్పుడు కూడా మనం మేలు చేసినా సరే అవతల వ్యక్తి కీడు చేస్తాడండి. కీడు చేసినప్పటికీ కూడా మనం వారికి మేలు చేసేవారిగా ఉండాలి తప్ప కీడు చేసేవారిగా ఉండకూడదని చెప్పి పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుందండి. అలా ఉన్నట్లయితే అది మనకు ఆశీర్వాదకరము. సామెతల గ్రంథం 17:13 ద్వారా ఈ వాక్యం సెలవిస్తుందండి. మేడునకు కీడు కీడు చేసిన వారికి మేలే చేయండి తప్ప ఎంత మాత్రం కూడా ప్రతి కీడు చేయవద్దని చెప్పి వాక్యం సెలవిస్తుంది. ఇంకా చూసుకున్నట్లయితే ఈటి లాంటి స్వభావం అండి. ఇక్కడ చూసుకున్నట్లయితే మొదటి సమూయేలు గ్రంథము 19వ అధ్యాయం 9-10 వచనాల్లో మనం చూసుకున్నట్లయితే చాలా శ్రేష్టమైనటువంటి మాట అండి. క్రైస్తవుల యొక్క కుటుంబంలో, క్రైస్తవుల యొక్క ఇళ్లలో ఏముండకూడదంటే అసూయ ఉండకూడదని చెప్పి వాక్యం సెలవిస్తుందండి. మన కుటుంబంలో అసూయ ఉండకూడదండి, పగ ఉండకూడదండి, ద్వేషం ఉండకూడదండి. ఇటువంటి క్వాలిటీస్ ఏమీ లేకుండా ఉన్నట్లయితే గనక మీరు నా దగ్గరకు వచ్చి నన్ను ఆరాధన చేసినట్లయితే గనక మీ ఆరాధన నేను స్వీకరిస్తాను అని చెప్పి వాక్యమై ఉన్న దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. ఆయన మన ఆరాధనని, మన వాక్యాన్ని, మనల్ని మనం చేస్తున్న ప్రార్థనని స్వీకరించాలన్నట్లయితే గనక మనం ఖచ్చితంగా దేవుని చిత్తానుసారంగా నడుచుకోవాలండి. ఇంకా చూసుకున్నట్లయితే లేఖన భాగాలు చాలా స్పష్టంగా తెలియపరుస్తున్నాయండి. నీవు దేన్ని బట్టి అతిశయపడుతున్నావు, మనం దేన్ని బట్టి అతిశయపడుతున్నామో మనం ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. ఒకవేళ మీ దగ్గరున్న ధనమును బట్టి చూసుకున్నట్లయితే ఇక్కడ నీకున్న ధనాన్ని బట్టి నువ్వు అతిశయపడుతున్నట్లయితే గనక నీ ఒక దినాన్న ఆ ధనము అక్కరకు రాదు, అంటే అది కనపడకుండా పోతుంది. జాగ్రత్త నా ప్రియ సహోదరి సహోదరులారా అని చెప్పి వాక్యం సెలవిస్తుంది. ఒకవేళ నీ దగ్గర ఉన్న అందాన్ని బట్టి, నీకున్న బట్టలను బట్టి నువ్వు సంతోషిస్తున్నావేమో, ఒక దినాన్న నీ అందము కరిగిపోతుంది అని చెప్పి వాక్యం సెలవిస్తుందండి. ఇంకా చూసుకున్నట్లయితే నీకున్న ఆ అధికారాన్ని బట్టి నువ్వు ఒకవేళ నువ్వు అతిశయిస్తున్నావేమో, అంటే గర్విస్తున్నావేమో, ఒక దినాన్న నీకున్న అధికారం కూడా నిన్ను వదిలి వెళ్ళిపోతుంది అని చెప్పి లేఖన భాగాల ద్వారా ఆయన మాట్లాడుతున్నాడు. ఇంకా చూసుకున్నట్లయితే నీకున్న జ్ఞానాన్ని బట్టి ఒకవేళ నువ్వు అతిశయపడుతున్నావేమో, జాగ్రత్త నా ప్రియ సహోదరి సహోదరులారా, ఒక దినాన నీ జ్ఞానము వ్యర్థమైపోతుందని చెప్పి వాక్యం ద్వారా ఆయన మాట్లాడుతున్నాడండి. ఇంకా చూసుకున్నట్లయితే నీకున్న బలాన్ని బట్టి నువ్వు అతిశయపడుతున్నావేమో, జాగ్రత్త, ఒక దినాన్న నీ బలము నిన్ను విడిచి వెళ్ళిపోతుందని చెప్పి వాక్యం ద్వారా ఆయన మాట్లాడుతున్నాడండి. ఎవ్వరూ కూడా మర్చిపోవటానికి వీల్లేదండి నా ప్రియ సహోదరి సహోదరులారా. ఇంకా చూసుకున్నట్లయితే ఆయన మాట్లాడుతున్న ఒక శ్రేష్టమైనటువంటి మాట ఏంటంటే, నీ అతిశయము ఈ లోకంలో ఉన్న విషయాలను బట్టి కాదు కానీ నిత్యము మనం అతిశయించవలసింది మనం ఆరాధిస్తున్న దేవుణ్ణి బట్టి అతిశయపడాలని చెప్పి వాక్యం సెలవిస్తుందండి. మన అతిశయం ఎప్పుడు కూడా మనం ఆరాధిస్తున్న దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని బట్టే అతిశయించే వారిగా ఉండాలి. జాగ్రత్త నా ప్రియ సహోదరి సహోదరులారా, ఒకవేళ నీకున్న ధనాన్ని బట్టి కానీ, నీకున్న అందాన్ని బట్టి కానీ, నీకున్న అధికారాన్ని బట్టి కానీ, నీకున్న జ్ఞానాన్ని బట్టి కానీ, నీకున్న బలాన్ని బట్టి కానీ నువ్వు అతిశయిస్తున్నట్లయితే కనుక అది నిన్ను ఎంత మాత్రము ఆశీర్వాదం వైపుకి నడపదు గాని మనం పతనాల వైపుకి నడుపుతూ ఉంటుంది. మనం అందరం కూడా అతిశయించవలసింది ఎవరిని బట్టి అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని బట్టి, మనం ఆరాధిస్తున్న దేవుని బట్టి మనం అతిశయించే వారిగా ఉండాలని నేను ప్రభు పేరట మీ అందరికీ తెలియపరుస్తున్నాను. ఇది నన్ను కొన్ని శ్రేష్టమైనటువంటి మాటలు మీకు బోధించడానికి దేవుడు కృప చూపించి ఉన్నాడండి. ఆ శ్రేష్టమైనటువంటి మాటలు అందరూ కూడా హృదయంలో దాచుకోండి. నా ప్రియ సహోదరి సహోదరులారా, నేను రెండు చేతులు జోడించి మీకు తెలియపరుస్తున్నాను. మన కుటుంబంలో సోమరితనం ఉండటానికి వీల్లేదు. మన కుటుంబంలో ఎంత మాత్రం కలహాలు ఉండటానికి వీల్లేదు. మన కుటుంబంలో అన్యాయంగా ఆక్రమించినటువంటి ధనము ఉండటానికి వీల్లేదు. మన కుటుంబాల్లో స్వార్థాలు ఉండటానికి వీల్లేదు. అలాగే మన కుటుంబంలో కీడు చేయాలనే ఆలోచన ఎంత మాత్రం ఉండటానికి వీల్లేదు. మన కుటుంబంలో అసూయలు ఉండటానికి వీల్లేదండి. కొంతమంది పగలు ద్వేషాలు పెట్టుకుంటారు. ఇవన్నీ కూడా ఉండటానికి వీల్లేదు. మనం అతిశయించవలసింది, మనం ఆరాధించవలసింది మన ప్రభువుని బట్టే తప్ప ఇంకా దేన్ని బట్టి కూడా మనం అతిశయింపకూడదు. ఒకవేళ నువ్వు బలాన్ని బట్టి అతిశయిస్తున్నావేమో, నీ బలము నిన్ను విడిచి వెళ్ళిపోతుందని చెప్పి వాక్యమై ఉన్న దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి మనం అందరం కూడా స్వతంత్రులుగా ఉండాలి, దేవుని బిడ్డలుగా ఉండాలి అన్నట్లయితే గనక దేవుడు చెప్పిన వాక్యాన్ని విని ఆ వాక్యానుసారంగా మనం నడుచుకున్నట్లయితే దేవుని యొక్క దైవ దీవెనలన్నీ కూడా మనకి, మన కుటుంబాలకి, మన బిడ్డల మీదకు వస్తాయని నేను ప్రభు పేరట మీ అందరికీ తెలియపరుస్తూ ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందామండి. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, నీకు వందనాలు. దేవానికి స్తోత్రం తండ్రి. ఇంతవరకు వాక్యం ద్వారా తండ్రి కొద్ది నిమిషములు తండ్రి బిడ్డలతో నేను మాట్లాడటానికి నేరుగా సూటిగా మీరు నాకు సహాయం చేసిన విధానాన్ని బట్టి నీకు వందనాలు తండ్రి. బిడ్డలందరూ కూడా వాక్యం విని ఉన్నారు. విన్న వాక్యాన్ని ఎంత మాత్రము కూడా విడిచిపెట్టకుండా తండ్రి హృదయంలోనికి తీసుకుని ఆ వాక్యానుసారంగా జీవించడానికి నీ కృప చూపించండి, నీ కాపుదలుంచండి. అన్ని విషయాల్లో తండ్రి ప్రభా బిడ్డలకు మీరు తోడుండమని అడుగుతున్నాను తండ్రి ప్రభా. దేవా, వాక్యం వింటున్నా దేవుని కృపా మందిరము బిడ్డలకిని, అలాగే వాక్యం వీక్షిస్తున్న దేవుని కృపా సంఘ బిడ్డలకిని, ఎంతమంది బిడ్డలైతే తండ్రి ప్రభా ఈ వాక్యాన్ని ఈ ఫేస్బుక్ ద్వారా, యూట్యూబ్ ద్వారా వీక్షిస్తున్నారు, వారందరితో కూడా తండ్రి మీరు నేరుగా, సూటిగా, స్పష్టంగా వాక్యం ద్వారా మీరు మాట్లాడమని, నీ కృప చూపించమని కార్యక్రమం నడిపిస్తున్న దైవజనులు ఓసన్న గారిని కూడా జ్ఞాపకం చేసుకోమని దేవాన్ని చేతులకు అప్పగిస్తూ సంఘానికి వచ్చిన బిడ్డలందరూ కూడా తండ్రి ప్రభా ఎవరు ఏ అవసరత అక్కరతో వచ్చారు వారి అవసరత అక్కరతలన్నింటినీ కూడా తీర్చమని, అనారోగ్యంగా ఉన్న బిడ్డలకు ఆరోగ్యాన్ని దయచేయండి తండ్రి. దేవా, చెప్పుకోలేనటువంటి సమస్యలతో బాధపడుతున్న బిడ్డలకి దేవా ఆ సమస్యకి పరిష్కారాన్ని మీరు దయచేయండి తండ్రి. దేవా, చంటి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, వృద్ధులను బలపరచమని అడుగుతున్నాను తండ్రి. యవ్వన బిడ్డలు తండ్రి కుడికి కానీ ఎడమకు కానీ తొట్టిల్లు పోకుండా నీ కాపుదల భద్రత బిడ్డల పైన ఉంచండి తండ్రి. మీరే సహాయం చేయండి తండ్రి. కుటుంబాలు కుటుంబాలుగా తండ్రి నీ సన్నిధికి వచ్చి నిన్ను ఆరాధించి స్తుతించే భాగ్యాన్ని బిడ్డలకు దయచేయమని ఈ పునరుద్ధాన దినాన్ని తండ్రి ప్రభా ఇటు విధంగా తండ్రి ప్రభా బిడ్డలతో కలిసి దేవా కొన్ని మాటలు నీ మాటలు బోధించడానికి నువ్వు చూపిన కృపను బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఈ చిన్న ప్రార్థన నీ పాదాల చెంతకు చేర్చుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు వారి నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. God bless you all.